జై దుర్గా భవానీ. కనకదుర్గమ్మకి ముక్కు పుడక ఎవరు ఇచ్చారో మీకు తెలుసా? కలియుగ అంతానికి అమ్మవారు తీసుకున్న ముక్కు పుడకకి సంబంధం ఏంటి? అసలు కనకదుర్గమ్మ ఇంద్రకీలాద్రిపై ఎలా వెలిశారు అనే విషయాలు అన్నీ ఈ వీడియోలో చూద్దాం. విజయవాడలో ఉండే కనకదుర్గమ్మ తల్లికి ఒక అద్భుతమైన చరిత్ర ఉంది. ఆ కొండకి ఇంద్రకీలాద్రి, కనకచల అనే పేర్లు కూడా ఉన్నాయి. కలియుగంలో కీలుడు అనే పరమ భక్తుడు ఉండేవాడు. ఆయన దుర్గమ్మ కోసం అపారమైన తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన దుర్గమ్మ కీలుడు ముందు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అని అంటుంది. అప్పుడు కీలుడు అమ్మవారిని తన హృదయంలో శాశ్వతంగా నిలిచిపోమ్మని కోరాడు. దానికి దుర్గమ్మ కృష్ణానది పక్కన ఒక పర్వతం పక్కన ఎదురు చూస్తూ ఉండు అని చెబుతుంది. కీలుడు కీలాద్రి పర్వతంగా మారి అమ్మవారి రాక కోసం ఎదురు చూస్తూ ఉండేవాడు. తరువాత దుర్గమ్మ చాముండేరు రూపంతో మహిషాసురుని అంతం చేసింది. అలాగే బ్రహ్మదేవుడి నుంచి ఆశీస్సులు పొందిన దుర్గమాసురుడు అనే ఒక రాక్షసుడిని కూడా కీలాద్రిపై సంహరిస్తుంది. ఆమె ప్రార్థిస్తున్నట్టుగా విజయవాడ కీలాద్రిపై మన అమ్మవారు వెలిశారు. అందుకే అమ్మవారి భాగం ఇంద్రకీలాద్రిపై ఉండదు. సరిగ్గా చెప్పాలంటే మధ్య భాగంలో ఉంటుంది. ఆ కీలాద్రిపై వెలిసిన అమ్మవారిని ఇంద్రదేవుడు, వరుణుడు, బ్రహ్మదేవుడు ఇంకా అనేక మంది దేవతలు దర్శించుకునేవారు. దేవతల రాజైన ఇంద్రుడు పూజించడం వల్ల ఆ కొండకి ఇంద్రకీలాద్రి అని పేరు వచ్చింది. ఇంద్రకీలాద్రిపై అమ్మవారు శివుడు లేకుండా అమ్మవారు ఒంటరిగా ఉండడంతో బ్రహ్మదేవుడు చింతించి మహాశివుడు కోసం ఒక యజ్ఞాన్ని చేశారు. యజ్ఞం పూర్తవడంతో శివుడు ప్రత్యక్షమై ఒక లింగ రూపంలో ప్రత్యక్షమయ్యారు. బ్రహ్మదేవుడు శివుడిని మల్లికా పుష్పాలతో పూజించారు. దాని కారణంగా ఆ లింగానికి మల్లేశ్వరుడు అనే పేరు వచ్చింది. దుర్గమాసురుణ్ణి సంభవించడం వల్ల ఆ అమ్మవారికి దుర్గాదేవి అనే పేరును ప్రశంసించారు. అలా పార్వతీ పరమేశ్వరులు దుర్గా మల్లేశ్వరుగా పేరు ప్రసిద్ధి చెందారు. ద్వాపరయుగంలో అర్జునుడు శ్రీకృష్ణుడికి ఇంద్రకీలాద్రిపై పాశుపాశాస్త్ర కోసం శివుడికి తపస్సు చేయమని చెబుతారు. అర్జునుడు లింగాన్ని ప్రతిష్ఠించి తపస్సు చేయడం మొదలుపెట్టాడు. అర్జునుని పరీక్షించాలని శివుడు ఇంకా అమ్మవారు ఒక పంది యొక్క భ్రమను కల్పించారు. అర్జునుడికి విసిగిపోయి ఆ పందిని చంపాలని బాణం వేశారు. కానీ ఆ బాణాలు మాయమైపోతూ ఉండేవి. అదే సమయంలో శివుడు అమ్మవారు వేటగాడి రూపంలో వచ్చారు. అర్జునుడు అలాగే వేటగాడి రూపంలో ఉన్న శివుడు పంది కోసం పోరాడారు.
మహాశివుడు గెలవబోతున్నాడు అనే సమయంలో అర్జునుడు తన విల్లును గాంధీరంపై కొడతాడు. అర్జునుడు విరోచితంగా పోరాడాడు. అప్పుడు పార్వతీదేవి తన అసలు రూపాన్ని ధరించి ఆ యుద్ధాన్ని ఆపింది. అప్పుడు అర్జునుడి పోరాటాన్ని మెచ్చిన పార్వతీదేవి అతనిని విజయ అని పేరుతో పిలిచింది. అప్పటి నుంచి ఈ ప్రదేశం విజయవాటిక అనే పేరుతో పిలువబడింది. ఆ పేరే కాలక్రమేణా విజయవాడగా మారింది. కలియుగంలో వెంకటాచలపతికి చెందిన విజయవర్మ అనే రాజు విజయవాడని రాజధానిగా చేసుకుని దుర్గమ్మ తల్లికి పూజలు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు రాజకుమారుడి కుమారుడు రథంపై అతివేగంగా ప్రవశిస్తున్నప్పుడు ఒక బాలుడు రథం కింద పడి చనిపోయాడు. ఆ బాలుడికి అమ్మా నాన్న ఎవరూ లేరు. అతని అమ్మమ్మ అతనిని చూసుకుంటూ ఉండేది. ఆ వృద్ధురాలు తన మనవడిని చనిపోవడంతో ఆ మనవడిని తీసుకుని రాజుగారి దగ్గరికి వెళ్ళి న్యాయం చేయమని అడిగింది. అప్పుడు రాజు తన సొంత కుమారుడికి మరణశిక్ష విధించారు. రాజు చేసిన న్యాయాన్ని దుర్గాదేవి మెచ్చి బంగారు నాణేల వర్షం కురిపించింది. అలాగే చనిపోయిన రాజుకి రాజకుమారుడికి కూడా జీవం పోసింది. అప్పటి నుంచి దుర్గాదేవి కనకదుర్గాదేవిగా పిలువబడింది. కాలం పూర్తయ్యే కొద్దీ అమ్మవారికి తాంత్రిక పూజలు నిర్వహించడం మొదలుపెట్టారు. దాంతో అమ్మవారు ఆగ్రహించి కాళికా దేవి రూపంలో తిరుగుతూ ఉండేవారు. అప్పుడే జగద్గురువైన శంకరాచార్యులు కాశీ నుంచి వస్తుండగా విజయవాడ దగ్గర ఆగారు. అక్కడ జరిగిన విషయాలన్నీ తెలుసుకున్నారు. ఆయన తాంత్రిక పూజలను ఆపి అమ్మవారి కాళ్ళ దగ్గర శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. ఆ శ్రీచక్రాన్ని అమ్మవారి కాళ్ళ కింద పెట్టారు. అప్పుడు అమ్మవారు శాంతించి శాంతి స్వరూపిణిగా మారారు. అలాగే అమ్మవారిని లలితా సహస్రనామంతో మాత్రమే పూజించాలని నియమం కూడా పెట్టారు. ఇకపోతే కృష్ణమ్మ ప్రవహిస్తూ భూమి మీదకు చేరుతుంది. సముద్రంలో కలవడానికి వెళ్తుండగా ఇంద్రకీలాద్రి పర్వతం అడ్డుగా ఉంటుంది. దాంతో కృష్ణమ్మ ఇంద్రకీలాద్రి పర్వతాన్ని నమస్కరించి నాకు దారి ఇవ్వండి అని అడుగుతుంది. దానికి ఇంద్రకీలాద్రి పర్వతం, నేను ఎన్నో సంవత్సరాలను బట్టి తపస్సు చేయడం వల్ల దుర్గమ్మ నా తపస్సు మెచ్చి నా కొండ మీద ఉంటుంది. నేను నీకు దారి ఇస్తే ఈ ఇంద్రకీలాద్రి పర్వతానికి ఇబ్బందులు తెచ్చి పెడతావేమో అని అంటుంది. అప్పుడు కృష్ణమ్మ కొండపైన ఉన్న కనకదుర్గమ్మ అమ్మవారిని ప్రార్థిస్తుంది. అప్పుడు కనకదుర్గమ్మ, నువ్వు అనుకున్నది జరుగుతుంది, కానీ నీ దగ్గర నుంచి నాకు ఒకటి కావాలి అని అడుగుతుంది. దానికి దుర్గమ్మ అప్పుడు నవ్వుతూ, నువ్వు ఇంద్రకీలాద్రికి ఏమీ చేయకుండా నువ్వు ఈ ఇంద్రకీలాద్రికి ఒక బెజ్జం ఉంది, ఆ బెజ్జం నుంచి నువ్వు ప్రవహించు అని చెబుతుంది. దానికి కృష్ణమ్మ అంగీకరించి మీకు నా దగ్గర నుంచి ఏమి కావాలో చెప్పండి అని అడగడంతో దుర్గమ్మ నవ్వుతూ, నీ ముక్కు పుడక చాలా బాగుంది, దాన్ని నాకు అరువుగా ఇస్తావా అని అడుగుతుంది. దానికి కృష్ణమ్మ సరే అని చెప్పి దుర్గమ్మకి ముక్కు పుడక అరువుగా ఇస్తుంది. దాంతో కృష్ణమ్మ ఈ కలియుగం అంతమయ్యేసరికి నేనే ముక్కు పుడకని తీసుకుంటాను అని చెబుతుంది. అని చెప్పి ఇంద్రకీలాద్రిలో ఉన్న బెజ్జం ద్వారా కృష్ణమ్మ సముద్రంలోకి ప్రవహిస్తూ ఉంటుంది. సముద్రంలో కలిసిపోతుంది. అలా బెజ్జంవాడ అని పేరు పిలువబడిన పేరుని నీళ్లు బెజవాడ దుర్గమ్మ తల్లిని తాకుతాయో అప్పుడు ఈ కలియుగం అంతమైపోతుంది అని అర్థం.
ఎప్పుడైతే
ఆ రంధ్రం ద్వారా కృష్ణమ్మ వేగంగా ప్రవహించి ఆ రెండు కొండలను రెండు కొండలుగా భావించి ఒకవైపు ఇంద్రకీలాద్రి, రెండో వైపును సీతానగరంగా వివరించబడింది. ఇదే కథ ప్రాచీనంలో మరో కథగా ఉంది. పూర్వం పరమశివుడు దుర్గాదేవికి ముక్కుపుడక ప్రసాదించాడు. ఆ ముక్కుపుడకను గంగాదేవి అడుగుతుంది. అప్పుడు దుర్గాదేవి ఎప్పుడైతే కృష్ణానది తన ముక్కుపుడకని తాకుతుందో అప్పుడు ఆ ఇంద్రకీలాద్రి కొండను ముంచేస్తుందో అప్పుడే నీకు ఈ ముక్కు పుడకని ఇస్తాను అని అంటుంది. ఎందుకంటే కృష్ణమ్మ గంగాదేవి యొక్క రూపమే. అలా కృష్ణానది కొండను తాకితే ప్రళయం సంభవిస్తుంది అని నమ్ముతుంటారు. ఇప్పటికీ రాత్రి వేళలో అమ్మవారి ముక్కు పుడకను తీసి ఆమె పాదాలు వంత ఉంచుతారు. అమ్మవారు నదీ కూపం నుంచి తన ముక్కు పుడకను కాపాడుతుందని నమ్మకం. గడిచే కొద్దీ కృష్ణానది పర్వతం పెరుగుతూ ఉంటుంది. అలాగే అమ్మవారి పర్వతం కూడా కొంచెం పెరుగుతూ ఉంటుంది అని చెబుతూ ఉంటారు. అమ్మవారి రూపం ఎప్పుడు బంగారంలాగా పసుపుగా దగదగ మెరుస్తూ ఉంటుంది. మీకు దుర్గాదేవి ఇష్టం ఉన్నట్లయితే జై దుర్గా భవాని అని కామెంట్ చేయండి.